ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలు ఉమ్మడి పాలమూరు జిల్లాలోని రైతులకు తీవ్ర నష్టాన్ని మిగిల్చాయి. భారీ వానలకు చాలా చోట్ల పత్తి సహా అనేక పంటలు దెబ్బతిన్నాయి. వానలు కాస్త తగ్గుముఖం పట్టడంతో అధికారులు పొలం బాట పట్టారు. ఏ మేరకు రైతులు పంట నష్టపోయారో అంచనా వేసే పనిలో నిమగ్నమయ్యారు.
ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో 2-3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షాలకు వరద నీరు పోటెత్తి చాలా చోట్ల వివిధ రకాల పంటలు నీట మునిగాయి. భారీ వానలు కురవడంతో ఉమ్మడి జిల్లాలోని ఊకచెట్టు వాగు, దుందుభి వాగు, పెద్దవాగు, నల్లవాగు ఇలా ప్రధాన వాగులన్నీ ఉప్పొంగి ప్రవహించడంతో పరివాహక ప్రాంతాల్లోని పంటలు నీట మునిగాయి. ప్రధానంగా చాలా చోట్ల పత్తి నీటిపాలైంది. పొలాల్లో నీరు నిలువ ఉండడంతో మొక్క ఎర్రబారుతోందని, గూడలు పూలు రాలిపోతున్నాయని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పత్తి తర్వాత ఉమ్మడి పాలమూరు జిల్లాలో ప్రధానంగా వరి సాగు చేస్తారు. వాగులు వంకలు ఉప్పొంగిన చోట చెరువులకు దిగువన ఉన్న వరి పైర్లు నీట మునిగాయి. కంది, మొక్కజొన్న, జొన్న పంటలు వానల ధాటికి నేలకొరిగి దెబ్బతిన్నాయి. మొత్తంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సుమారు 10,000 ఎకరాలకు పంటలు నీట మునిగాయని అంచనా.
వర్షం పడడం వల్ల మా పత్తి చేనులు, వరి చేనులు కూడా మునిగిపోతున్నాయి. ఈ వర్షాలు పడడం వల్ల ఎన్ని రోజులు, 80 రోజులు అవుతుంది పత్తి పెట్టి. ఇప్పుడు పత్తి కాయలు ఇంత దళమైనాయి. అది పత్తి పగిలే ముమ్మేట్ల వర్షాలు పడడం వల్ల అవి కాయలు కూడా మునిగిపోతున్నాయి.
ఒక ఎకరా కంది చేను పోయింది, ఒక ఎకరా పత్తి చేను పోయింది. ఇంకా 2 ఎకరాలు కూడా మొత్తం అంతా ఎర్రగా అవుతున్నది. మొత్తం ఊటకి చేను అది కూడా పోయట్లేక ఉన్నది. దీనికి నష్టపరిహారం ఎవరు ఇయ్యలే, బాధ్యత ఏం కథ?
పత్తి చేను నీళ్ళు ఆగినాయి అంటే 5 ఎకరాలు నీళ్ళు ఆగినాయి దాంట్లో. ఇప్పుడు పెసరు చేను ఒక 5 ఎకరాలు వేసిన, కందులు ఒక 2 ఎకరాలు అయినా, ఇంకా వరి అయితే ఒక 8 ఎకరాలు ఉంటుంది పక్క ఉంటుంది. దానికి మళ్ళీ మీరు సవరించిన కోరుకుంటే బాగుంటుంది మాకు.
సరళసాగర్ బ్యాక్ వాటర్ వచ్చి మొత్తం ఓగు మొత్తం వల్ల చేను మొత్తం మునిగిపోయింది. 3.5 ఎకరాలు వేసినాము. బోరు మొత్తం ఖరాబ్ అయిపోయింది.
మొత్తం మా ఆగామి పోతి పొలాలు నాటుకుంటే మొత్తం వాగులో కొట్టుకొని పోయినాయి. మళ్ళీ దీనికి మీరే సహకరించి మాకు దయతలిచి ఏందైనా ఒకటి న్యాయం చేయాలని మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం.
3-4 రోజులు వర్షాలు పత్తి చేను అంతా గూడ రాలిపోతుంది, ఎర్రగా అవుతున్నవి, చచ్చిపోతున్నాయి, ఆడాడ చచ్చిపోతున్నాయి కూడా. నీరు ఎక్కువైంది, అందువల్ల పత్తి చేనుకు కొద్దిగా నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. ఏవో గుంతల్లో అక్కడక్కడ నీళ్ళు కూడా మళ్ళీ అది గూడ రాలి ఇంకా చేను కుళ్ళిపోతుంటుంది.
పత్తి పంట ఏమైందంటే అసలు వర్షం ఎక్కువ కావడం వల్ల నీరు సిచ్చు అనేది ఒకటి లభించి దానివల్ల మొత్తం గూడంతా కాయలు మురిగిపోతున్నాయి. కాయలు ఎప్పటి నుండి అంటే ఇప్పుడు 2 నెలల కింద వచ్చిన కాయ కూడా మొత్తం మురిగిపోతుంది. వర్షాన్ని కూడా ఏమైందని అంటే నీరు అక్కడి నుంచి అక్కడి నుంచి వరదలు రావడం వల్ల నీటిలో మునిగి వర్షాన్ని కూడా కుళ్ళిపోయింది సార్. కనుక గవర్నమెంట్ మమ్మల్ని అందరినీ ఆశ్రయించి మాకు ఏమన్నా నష్టపరిహారం కల్పిస్తే చాలా మంచిది.
కౌలు రైతులు చాలా మంది ఉన్నారు. పెట్టుబడులకు బయట నుంచి తెచ్చి ఈ వడ్డీలకు కట్టలేకపోతున్నారు సార్. ఈ ఇబ్బందులన్నీ కొంచెం ప్రభుత్వమే గుర్తించాలని చెప్పి కోరుకుంటున్నాం సార్.
5 జిల్లాల్లోని వ్యవసాయ శాఖ అధికారులు పంట నష్టాన్ని అంచనా వేసే పనిలో నిమగ్నమయ్యారు. 2-3 రోజుల్లో ప్రభుత్వానికి నివేదిక సమర్పించే అవకాశముంది.
ఇటీవల కురిసిన ఈ 3 రోజులు, గత 3 రోజుల నుంచి కురిసిన వర్షాలకు కొల్లాపూర్ మండలంలో వరి 519 ఎకరాల్లో, మొక్కజొన్న 3 ఎకరాల్లో నీట మునగడం జరిగింది. అదేవిధంగా పెంట్లవెల్లి మండలంలో వరి 130 ఎకరాల్లో, వేరుశెనగ 6 ఎకరాల్లో నీట మునగడం జరిగింది. అదేవిధంగా పెద్దకొత్తపల్లి మండలంలో వరి 500 ఎకరాల్లో, పత్తి 50 ఎకరాల్లో నీట మునగడం జరిగింది. కోడేరు మండలంలో పల్లి, వేరుశెనగ 30 ఎకరాల్లో, మినుములు 40 ఎకరాల్లో పంట నీట మునగడం జరిగింది. కొల్లాపూర్ మండలంలో 347 మంది రైతులకు పంట నష్టం వాటిల్లింది.
వరదలకు పంట నష్టపోయిన వారిని ప్రభుత్వమే ఆదుకోవాలని అన్నదాతలు విజ్ఞప్తి చేస్తున్నారు.